విజయనగరం జిల్లా మాజీ డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి ఆధ్వర్యంలో కరెంట్ ఛార్జీల బాధుడుపై వైఎస్ఆర్ సిపి నాయకులు డిమాండ్లతో కూడిన ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అధ్యక్షులు మామిడి అప్పలనాయుడు మాట్లాడుతూ గతంలో ఏదో ఒక సినిమాలో చెప్పినట్లు ఏమి కొనేటట్లు లేదు ఏమి తినేటట్లు లేదు రాష్ట్ర ప్రజల పరిస్థితి ఉంది చంద్రాన్నో పవన్ ఏమి పనలేము ఏమి తినలేమని ఈరోజు అనేక రకాలుగా ప్రజలు ప్రతిరోజు ఏడుస్తూ ఉన్నారన్నది ఈరోజు ప్రభుత్వం గుర్తించాలి ఈరోజు చంద్రబాబు నాయుడు గతంలో రెండు వేల సంవత్సరంలో హైదరాబాద్లో బీర్బాగ్లో విద్యుత్ ఛార్జీలు అన్యాయంగా పెంచారని చెప్తే ఆ రోజు ముగ్గురు రైతులు అన్యాయంగా కాల్చింపుడు చంద్రబాబు నాయుడు గారు మరలా అదే పరిస్థితులు అదే దిస్తున్న ఈరోజు ప్రజలపై పేద ప్రజలపై కత్తి కట్టి విద్యుత్ ఛార్జీలు ఈరోజు గత ఆరు నెలల్లో చూసుకుంటే పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు పెంచడం నిజంగా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా ఖండిస్తున్నాం ప్రజల తరపున పోరాటం చేయడానికి ఈ రోజు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు మీరు ఎన్నికల ముందు ఏమి హామీ ఇచ్చారు మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచము అవసరమైతే పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పిన మాట ఇచ్చిన హామీ ఇది నిజం కాదని ఈ సందర్భంగా ప్రజల తరపున మేము సూటుగా ప్రశ్నిస్తున్నాము అంతేకాకుండా ఈరోజు ప్రతి ఒక్కరి ఇంటిపై కూడా సోలార్ విద్యుత్ని మేము ఉత్పత్తి చేస్తాం తిరిగి ప్రభుత్వమే ఆ విద్యుత్ని కొని మీ బీదలకు ఆర్థికంగా సాయం చేస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇచ్చిన మాటలో ఏదైతే సోపరిస్థితి హామీలు ఉన్నాయో అదే మాదిరిగా ఈ హామీలను కూడా దొంగలో తొక్కి ఈ రకంగా ప్రజలకు అన్యాయం చేయటాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఖండిస్తూ ఈరోజు విజయనగరం నియోజకవర్గంలో మరి ఈ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పాలగట్ల వీరభద్రస్వామి ఆధ్వర్యంలో విద్యుత్ ఛార్జీల పెంపుకు నిరసనగా ఈరోజు విజయనగరంలోని ఈ దాసన్పేటల సబ్ స్టేషన్లో ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ పంపడం జరుగుతుంది ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి ప్రజల పక్షాన ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చాలని హామీలు నెరవేర్చిన పక్షంలో ప్రజల తరఫున పోరాడుతాం ప్రజలు న్యాయం జరిగే వరకు పోరాడుతాం అవసరమైతే ఈ ప్రభుత్వాన్ని ప్రజా కోర్టులో దోషగా నిలబడతాం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిస్తున్నాం ప్రజలు బాగు కాదు బాబాగే మాకు ముఖ్యమైన మరొకసారి చూపించుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు యొక్క ప్రభుత్వం మరి పవన్ కళ్యాణ్ గారిని ఎన్నుకుంటే మాకు ఏదో మంచి జరిగిపోతుంది ప్రతి ఒక్క ఇంటిలో కూడా ఒక మార్పు వస్తుందని ఏదో నమ్మి ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు ప్రతి ఒక్కరు కూడా కానీ మరొకసారి చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి హామీని కూడా సూపర్ సిక్స్ అని చెప్పి ఆ రోజు ప్రవేశపెట్టడం జరిగింది అందులో ఏ ఒక్క హామీని కూడా పూర్తి చేసుకోలేదనే మరొకసారి ఆరు నెలల కాల్లో మళ్ళీ మనం మోసపోయానికి కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది మరి నేడు గతంలోని ఒకసారి వెళ్తే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క చోటుకి వెళ్ళి ఆఖరికి కడపకి పులివెందలకు కూడా మహానాడులో కూడా తగ్గించాము అసలు సోలార్ సిస్టమే కనిపెట్టింది నేను అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మేము అధికారంలోకి వస్తే మళ్ళీ రెండు రూపాయలకి మూడు రూపాయలకి యూనిట్ ఛార్జీ తీసుకొస్తామని చెప్పడం జరిగింది మరి ప్రజలందరూ కూడా నిజంగా ఇది నిజమేమో అని నమ్మి మరి ఆయన గెలిపించుకున్నారు మరొకసారి మోసపోయామని ఇంకొకసారి గుర్తు చేస్తున్నాం రాష్ట్ర ప్రజలందరి తరఫున కూడా మరి ప్రతి ఒక్క ఇంటిపైన గ్రిడ్లు పెడతామని సోలార్ ప్యానెల్స్ పెడతామని మీరు ఆ విద్యుత్ని ఉపయోగించుకుంటూనే తిరిగి ప్రభుత్వమే మీకు ఆర్థికంగా సపోర్ట్ చేసిందని నమ్మించిన ప్రభుత్వం ఈనాటి ఎన్టీఏ ప్రభుత్వం మరొకసారి ప్రజలందరి పక్షాన ఉంటూ విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి గతంలో ఉన్నట్టుగానే ఉచిత విద్యుత్ రైతులకు అండ్ విధంగా ఎస్సీ ఎస్టీని కూడా రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇవ్వాలని ప్రజలందరి పక్షాన్ని ఈ ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కలిసికట్టుగా ఈరోజు ఈ నేటి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము మరి ఈరోజు దాసన్పేట వద్ద ఉండే ఎలక్ట్రికల్ ఏపీఈపీ డిసిఎల్ దగ్గరకు వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వము మళ్ళీ స్పందించి గతంలో ఉన్నట్టు విధంగానే ఈ ఎలక్ట్రికల్ ఛార్జెస్ తగ్గించాలని యూనిట్ ఛార్జీలు తగ్గించాలని ప్రజల పై పైన పడుతున్న భారం తగ్గించాలని ఎలాగో ప్రజల పైన ఉండే ఫైనాన్షియల్ దేశంలోనే ఒక అత్యుత్తమ నాయకుడు పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ప్రధానమంత్రిగా ఉండి దేశం కోసం చాలా సేవలు చేసినటువంటి మన్మోహన్ సింగ్ గారు ఈరోజు లేకపోవడం నిజంగా దేశానికి దురదృష్టకరం అటువంటి నాయకుడు మరి చాలా అరుచుగా ఉంటారు అలాంటి మన్మోహన్ సింగ్ గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మేము కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండడం జరిగింది మరి అటువంటి నాయకుడిని మనము అతను లేకపోయినా అతని ఆశయాలను అతని తాలూకా ఆలోచనని తప్పకుండా మేమందరం కూడా ఆలోచన ఆశయాలు అను నడుచుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం